ఈ సృష్టి అంతట్లో దేవుడు నీకు మాత్రమే, నాకు మాత్రమే, మనకు మాత్రమే మాట్లాడే భాగ్యం ఇచ్చినాడు. అవునా కాదా? హల్లెలూయా. ఎవరైనా మాట్లాడతారా సృష్టిలో? పశువులు, జంతువులు, పక్షులు మాట్లాడతాయా? మాట్లాడవు కదా. హలో, మెలకువగా ఉన్న వాళ్ళు చెప్దామా, మాట్లాడతాయా? ఎగ్జామ్ రాస్తున్నావా? హల్లెలూయా. ఎవరు మాట్లాడరు కదా, ఏం మాట్లాడవు కదా, మనిషి మాత్రమే మాట్లాడతాడు కదా. అందుకే నా పోలిక నా సారూప్యమని ఈ జంతువులన్నిటికీ పేర్లు పెట్టు, ఈ పక్షులకు పేర్లు పెట్టు, వీటన్నిటికీ పేర్లు పెట్టు. నేను మాట పలికి సృష్టించిన, నువ్వు మాట పలికి పేర్లు పెట్టు అన్నాడు మొదటి మనిషికి. ఈ మనిషి నాలుక గురించి యాకోబు రాస్తూ అంటాడు, అబ్బో నాలుక చిన్న అవయవమే. సామెతల్లో ఆయన రాస్తాడు, జీవ మరణములు నాలుక. హల్లెలూయా. వారి పెదవుల కింద సర్ప విషం ఉన్నదంట, వారి నాలుక వాడిగల మంగలి కత్తి అంట. అమ్మో, హల్లెలూయా. నాలుక గురించి ఎంత పెద్ద చరిత్రనే ఉంది. ఏ నరుడును నాలుకను సాధు చేయనేరడు అనంట. ఎంత పెద్ద పడవ చుక్కాని చేత తిప్పబడ్డట్లు, కారు చిచ్చు కారడవిని తగలబెట్టినట్లు ఈ చిన్న నాలుక జీవితాలను, కొంపల్ని ఏం చేస్తుందంట? కాల్చేస్తుందంట. హల్లెలూయా. నాలుక చిన్న అవయమైనను అది అదిరిపడుతుందంట. ఒక ఆయన అడిగినాడంట, బ్రదర్ ఆ ఊరు మంచిదేనా అని అన్నాడట. అంటే ఆయన సమాధానం చెప్పినాడంట, నీ నోరు మంచిదైతే ఆ ఊరు మంచిదే అని అన్నాడంట. అంత ఎక్కడ ఉంది? హల్లెలూయా. నరం లేని నాలుక అంటారు కదా, ప్రగల్భాలు పలుకుతారు కదా. అష్షూరు రాజు వచ్చి ఆ రాజు మీద, ఇశ్రాయేలు ప్రజల మీద ఆ సైన్యముతో వచ్చి ప్రగల్భాలు పలుకుతున్నాడు. ఎవరిని చూసి మీరు ఇంత బలం, ఎవరిని చూసి మీరు ఇంత ధైర్యంగా ఉన్నారు? హిజ్కియా మిమ్మల్ని విడిపిస్తాడు అనుకుంటున్నారా? యెహోవా నా చేతి నుండి మిమ్మల్ని విడిపిస్తాడు అనుకున్నారా? పొగరు పట్టిన మాటలాడండి. మీ దేవుడు కూడా మిమ్మల్ని నా చేతి నుంచి విడిపించలేడు. ఏ దేవుడు కూడా నా చేతి నుండి మిమ్మల్ని విడిపించలేడు, మీ పని అయిపోయింది అని అన్నాడు ఒకడు. ప్రగల్భాలు పలికినాడు. ఆ పత్రిక తీసుకెళ్ళి దేవుని సన్నిధిలో పరిచి ప్రార్థన చేసినారనంతే. ఒక్క రాత్రి ఒక్క దేవదూతను దేవుడు పంపినాడా. 1,85,000 మంది కాల్బలం సైన్యం తెల్లారు లేచి చూసేసరికి మృత కలేబరములైనారంట. పడుకున్నోడు పడుకున్నట్టే, ప్రాణం పోయిందంతే, డెడ్ బాడీస్ అయిపోయినారు. ఏ బలాన్ని బట్టి ప్రగల్భాలు పలికినాడో, ఏ సైన్యాన్ని చూసుకొని విర్రవీగినాడో ఆ సైన్యం అంతా ఏమైపోయింది? శవాల్లాగా మారిపోయినాయి. దేవునికి స్తోత్రం. నోరు కదా, హల్లెలూయా. నోరు.
సమూయేలు వచ్చి అడుగుతున్నాడు, ఏమైందయ్యా, ఎందుకు నువ్వు అట్లా చేసినావు? నువ్వు రాజువు కదా, ప్రవక్త చేయాల్సిన పని, యాజకుడు చేయాల్సిన పని నువ్వెందుకు చేసినావు? నేను వస్తానని చెప్పిన కదా, లేట్ అవుతుందని జనులకు జడిసి అట్లా చేసిన. అయినా ఈ గొర్రెలన్నీ, ఈ పొట్టేళ్ళన్నీ, ఈ పశువులన్నీ ఎందుకో తెలుసా? నీ దేవుడైన యెహోవా. ఏమంట సమూయేలు నీ దేవుడు, నీ దేవుడు. దేవునికి స్తోత్రం. ఈయన కాదా దేవుడు? గాడిదలను వెతికేటోడు నేను రాజుగా నియబెట్టింది ఎవరు? దేవుడు కాదా? ఏ స్థితిలో ఉన్న నా బ్రతుకును ఈ స్థితిలోకి తీసుకొచ్చిన నా దేవుడు. ఆయన ఏమంటాడు? నీ దేవుడు, నీ దేవుడు. నాలుకలోనే ఉంది. ఎండకు అడవిలో చెట్లన్నీ ఎండిపోయి మోడు బారిపోయి చెట్లు చెట్లు రాసుకుంటాయంట. కారు చిచ్చు పుట్టడం అంటే చెట్లు చెట్లు రాసుకొని నిప్పు రగులుతుందంట, అగ్ని మొదలవుతుంది. ఆ కారు చిచ్చు చిన్న నిప్పు, ఆ వేడికి చెట్లు చెట్లు రాసుకొని పుట్టిన ఆ కారు చిచ్చు చిన్న నిప్పు కారడవిని మొత్తం తగలబెట్టేస్తుందంట. హల్లెలూయా. ఒక చిన్న మాట, ఒక చిన్న మాట. పేతురు దగ్గరికి ఒక ఆయన సొమ్ము తీసుకొని వచ్చినాడు, భూమి అమ్మి. అందరు ఇస్తున్నారు చర్చిలో, నేను కూడా ఎందుకు ఇవ్వద్దు, నా పేరు కూడా ఎందుకు పాట పాడొద్దు, ఫలానా వాళ్ళు ఇంత ఇచ్చారు అని పొగడాలి కదా, ముఖస్థుతి చేయాలి కదా. ఈరోజు మీటింగ్లకు భోజనాలు అన్నీ ఎవరు అంటే ఫలానా అమ్మయ్య నా పేరు చెప్పారు. మనుషుల ముందు నీ పేరు చెప్తే పరలోకంలో ప్రతిఫలం ఏముంటుంది? నీ ఎడమ చేయి చేసేది కుడి చేయికి తెలియొద్దని రాయబడి ఉంది కదా. మరి కొంతమందికి అవసరం కదా. హల్లెలూయా. మనుషుల దగ్గరే మెప్పు పొందితే దేవుని దగ్గర నీకు ప్రతిఫలం ఏముంటుంది? దేవునికి మహిమ కలుగునుగాక. ఈయన కూడా అనుకున్నాడు, భూమి అమ్మిండట ధనాన్ని తీసుకొని వచ్చి పేతురు దగ్గరికి ఇచ్చిండంట. ఇచ్చిన తర్వాత పేతురు ఏమనలేదు. పేతురు ఇంతకే అమ్మినారా అన్నాడు. ఇంతకే ఏమనలేదు, ఇంతకే అన్నాడు. పరిశుద్ధాత్మను మీరు, అపొస్తలుల కార్యములు 5లో ఉంటుంది చూడండి, పరిశుద్ధాత్మను మీరు ఎందుకు మీరు ఇంట్లో మోసం చేస్తున్నారు? చిన్న అబద్ధమా అన్నాడు కదా, ఇంతకే అన్నాడు. అక్కడే పాదాల దగ్గర పడి చచ్చినాడంట. ఇంతకేనా అని అన్నాడు కదా, ఇంతకే అమ్మినారా?
అందుకు పేతురు, ప్రభు యొక్క ఆత్మను శోధించుటకు
ప్రభు యొక్క ఆత్మను శోధించుటకు మీరు ఎందుకు ఏకీభవించినారు?
మీరెందుకు ఏకీభవించితిరి? ఇదిగో, మీ పెనిమిటి పాతిపెట్టిన వారు.
ఇదిగో అది సప్పీరా. ఫస్ట్ అననీయ ముందే అక్కడ ఆయన పాదాల దగ్గర పడి చచ్చిపోయినాడు. ఆ పడుచువారు లేచి వెళ్ళిపోయి పాతి పెట్టినారు. నాకు అర్థం కాలేదు, అంటే భార్యకు చెప్పకుండానే పాతి పెట్టేసిరా?
ఎవరికి చెప్పలేదు, ఇంకా చుట్టాలు పక్కాలు ఇంకేం లేదు. మరి సమాధి పెట్టిన రెడీ చేసిర్రు ఏం లేదు తెలియదు. మరి పరవాసిని జగమున ప్రభు అని పాట పాడిరు లేదు తెలియదు. పడిచివారు తీసుకుపోయి పాతి పెట్టేశారు. భార్య వచ్చిందంట, ఏం తెలియకుండా వచ్చేసిందంట. అమ్మా మీరు ఇంతకే అమ్మేరా అని అన్నాడు. ఇంతకే అని అన్నది. ప్రభు యొక్క ఆత్మను శోధించడానికి మీరు ఎందుకు ఏకీభవించారు అన్నాడు ఆయన, అంతే. వెంటనే ఆయన పాదాల దగ్గర ఆమె పడి చచ్చిపోయింది. ఆయన భర్తను పాతి పెట్టిన వాని పాదములు ఆ యవ్వనులు అక్కడికి వచ్చారు, ఈమెను తీసుకొని వెళ్ళి పాతి పెట్టేశారు. హల్లెలూయా. దేంతో తేడా అయింది? హల్లెలూయా.